మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. గర్భవతిగా ఇందిర పరిస్థితిని గురించి క్లుప్తంగా శ్రీకర్, శ్రీలత రావుగారికి సమాచారం అందించారు కదా. ఆ ఉత్తరాన్ని చదువుకొని వెక్కి వెక్కి ఏడ్చింది ఇందిర. నాన్న ఇంకా అందమైన భ్రమలోనే ఉన్నారు. ఆనంద్ ప్రాణంలాగా చూసుకోవడం, దేవుడు లాంటి భర్త. నిజంగా అనుకూలుడైన భర్తే ఉంటే ఎంతటి అపురూపమైన కాలం ఇది. భార్యాభర్తలిద్దరూ పుట్టబోయే తమ పాప కోసం కమ్మని కలలు కంటూ గడపాల్సిన ఘడియలివి. తన పిల్లలకు తల్లి అవుతున్న భార్య అంటే పురుషుడికి ఎంతో గౌరవం కలుగుతుంది, ప్రేమ ఎక్కువ అవుతుందామంటే ఎంతో పవిత్రమూర్తిగా భావిస్తారు భార్యని. ఆ సమయంలో పురుషుడు ఏ విధంగానూ ఆమె కష్టపడకుండా ఉండాలని, ఆమె మనసును సంతోషంతో నింపాలని ఒకళ్ళకొకళ్ళుగా బతికే రోజులవి. ఆమెకి అన్ని విధాలుగా అండగా ఉంటాడు, అన్ని పనుల్లోనూ సహాయం చేస్తాడు, కదిలితే కందిపోతుందన్నట్టుగా అపురూపంగా చూసుకుంటాడు, అన్ని ముచ్చట్లు చెల్లిస్తాడు. స్త్రీకి మాతృత్వం అనేది ఒక వరం. అది కేవలం స్త్రీకి మాత్రమే దక్కే వరం. ఆ వరాన్ని పొందిన స్త్రీ అంటే భర్తకి అభిమానం, అనురాగం ఎక్కువ అవుతాయి. కానీ తను తను నిర్భాగ్యురాలు, దౌర్భాగ్యురాలు, అభాగ్యురాలు. తన భర్త, ఛీ, ఆ మాట అనుకోవడానికి అసహ్యంగా ఉంది. పరమ కిత కిరాతకుడు, మానవత్వమే లేదు అతనికి. తన తండ్రి తనకి పుట్టబోయే పాప మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు. తను ఈ గర్భం విచ్ఛిన్నం చేసుకోవడానికి ప్రయత్నించిందని తెలిస్తే ఎంత బాధపడతారో కదా. దానికి కారణం తెలిస్తే ఆనందిని ఏం చేస్తారో, ఏం చేయగలరు? చేసి ఏం లాభం? తన పాప తన తండ్రి ఆశలకి జీవం. తన ఆశలకో తనకు అసలు ఆశలున్నాయా? ఏ ఎందుకు ఉండకూడదు? తను తన ఆశలన్నీ కలబోసి కనాలి ఆ పాపని. తన బిడ్డని ఆదర్శమూర్తిగా తీర్చిదిద్దాలి. ఆనంద్ నీడ కూడా వాడి మీద పడకూడదు. తన బిడ్డ, తన రక్తమాంసాలు పంచుకొని పుట్టిన బిడ్డ తన మాటే వింటాడు. తన ఊహలకి అనుగుణంగానే పెరుగుతాడు. తాతగారి దగ్గర మంచి బుద్ధులు నేర్చుకుంటాడు. మరో ఆనంద్ కాడు కాబోడు. తను తీర్చిదిద్దిన తన కొడుకు మంచి వ్యక్తిగా రూపొందుతాడు. తల్లి అంటే ప్రాణం ఇస్తాడు, తన కోసం ఏదైనా చేస్తాడు, తన బాధలన్నీ మరపిస్తాడు. వాడే తన ఆకాశ దీపం. తను ఇంకా ఈ బాధలన్నీ మర్చిపోవచ్చు, ఆశలని నింపుకోవచ్చు. వాడి కోసం బతకాలి. తన తండ్రి తను కలిసి వాడిని చక్కటి భారత పౌరుడిగా తీర్చిదిద్దాలి. వాడు పెద్ద ఈ తండ్రిని గురించి అడిగితే జరిగిందంతా చెప్పాలా? చెప్తే ఏం, లేకపోతే మరేం చెప్తుంది? ఆలోచనలు సాగిపోతున్నాయి ఇందిరకి. ఇందు, అన్నం వడ్డించాను, వస్తావా? శ్రీలత వచ్చింది. లేచింది ఇందిర. తండ్రి ఉత్తరం శ్రీలత చేతిలో పెట్టింది. శ్రీలత కూడా కళ్ళనీళ్లు నింపుకుంది. అది చదివి ఏం నిర్ణయించుకున్నావు ఇందు? పురిటికి వెళ్తావా? నాలుగు రోజులయ్యాక అడిగింది శ్రీలత. లత, ఇంకా ఏం నిర్ణయించుకోలేదు, కానీ వెళితే మంచిదేమోనని అనిపిస్తోంది. కానీ తీరా వెళితే నాన్న నా సంగతి తెలిసి ఏమైపోతారో అన్న భయం. మరి ఉత్తరానికి జవాబు రాయి ముందు, మెల్లిగా ఆలోచిద్దాం ఏం చేయాలో అంది శ్రీలత. ఇందిర కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకొని తండ్రికి ఉత్తరం రాసింది. వారం రోజులు గడిచాయి. లత, నేను నాన్న దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను అందొక రోజు హఠాత్తుగా ఇందిర. శ్రీలత ఆశ్చర్యంగా చూసింది. వెళ్ళంగానే ఏం చెప్పను, తర్వాత మెల్లి మెల్లిగా చెప్తాను, ఎందుకో నాకు అక్కడే పురుడు పోసుకోవాలనుంది శ్రీకర్తో చెప్పింది శ్రీలత. శుభం, మంచిదే అన్నాడు శ్రీకర్. ఇందిర వెళ్ళడానికి ఏర్పాట్లు మొదలెట్టాడు శ్రీకర్. వెళ్ళే రోజు దగ్గరకు వచ్చిన కొద్దీ శ్రీలత, ఇందిర రోజూ బాధపడసాగారు. చాలా మాట్లాడుకోసాగారు. చూడు ఇందు, నువ్వు ఉత్సాహంగా ఉండాలి, ఏం జరగలేదనేనట్టే ఉండాలి. మీ నాన్నగారికి ఏ విధమైన అనుమానమూ రాకూడదు, సరేనా? పుట్టబోయే బాబు జాగ్రత్త, వాడి శ్రేయస్కరం కోసమే కదా నువ్వేం చేసినా అది దృష్టిలో ఉంచుకో. అన్నింటికీ తల ఊపుతోంది ఇందిర. ఆమె మనసు మనసులో లేదు. ఎన్ని ఆశలతో ఎన్ని కలలతో అడుగుపెట్టింది ఈ అమెరికాలో. ఒక్కసారి జరిగిందంతా కళ్ళ ముందుకొచ్చింది. జుగుప్సతో శరీరం జలధరించింది. రంగురంగుల కలలతో, అపరంజి ఆశతో తను ఆనంద్ తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేనట్టుగా, ఒకరికొకరుగా తప్ప మరొకరితో పని లేనట్టుగా ఎంతో హాయిగా ఆనందంగా స్వర్గలోకంలో విహరిస్తారని, నందనవనం లాంటి పచ్చని బతుకు బతుకుతారని ఎన్ని అనుకుంది. అన్నీ కల్లలైనాయి. చేదు నిజం మిగిలింది. నిండు మనసుతో, మనసు నిండా ఆనందం మీద ప్రేమతో వచ్చింది ఇక్కడికి. ప్రేమ శూన్యమైన మనసుతో, మనసు నిండా కసితో, కచ్చతో, ద్వేషంతో తిరిగి వెళుతోంది. ఇంతేనా దగాపడిన ఆడదాని జీవితం? ఆడదేం చేయలేదా? మౌనంగా అన్నీ భరించి ఊర్చుకో ఊరుకోవాల్సిందేనా? ఆనంద్ లాంటి రాక్షసులకు బుద్ధి చెప్పడానికి తనలాంటి వాళ్ళకి వీలు లేదా? తనలో జీవితాంతం ఈ బడబాగ్ని రగులుతూ ఉండాల్సిందేనా? ఈ ద్వేషాగ్ని మరి చల్లారదా? ఇది ఆరని మంటగా ఉండిపోవాలా? ఇవన్నీ జవాబు లేని ప్రశ్నలు. ఇంటి నుంచి బయలుదేరబోతూ శ్రీకరు శ్రీలతల పాదాలకు నమస్కారం చేసింది. అప్పటికి వందోసారి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఇందిరను కౌగలించుకుని శ్రీలత పెద్దగా ఏడ్చేసింది. ఇందిర కూడా అదే స్థితిలో ఉంది. శ్రీకరు కూడా చలించిపోయాడు.
చాలా thanks Srikar, మీలాంటి వాళ్ళు పురుషుల్లో నూటికొకళ్ళుంటారు. మా లత చాలా అదృష్టవంతురాలు. ఇండియా వస్తే తప్పకుండా కలకత్తాలో మా ఇంట్లో ఉండాలి మీరు. నాకు మళ్ళీ ప్రాణం పోశారు మీరు, పునర్జీవితం ప్రసాదించారు. ఏమిచ్చినా మీ రుణం తీరదు. నిజంగా ఆ పరిస్థితుల్లో మీరే లేకపోతే ఆత్మహత్య చేసుకునేదాన్ని నేను. ఇప్పుడు రెండు ప్రాణాలని నిలబెట్టిన పుణ్యం మీదే. ఆ జన్మాంతం మీకు నేను కృతజ్ఞురాలిని. ఇట్లా చెప్తూనే ఉంది ఇందిర. మేమేం చేశాం ఇందిరా? ఏం చేయలేదు, తోటి మానవులుగా ప్రవర్తించాం అంతే. ఇందులో రుణాలేమీ లేవు అన్నారిద్దరూ ముక్తకంఠంగా. అట్లా అనద్దు, అది మీ మంచితనాన్నే తెలుపుతుంది. నేను ఈనాడు ఈ మాత్రం ధైర్యంతోనైనా మా నాన్న దగ్గరికి వెళుతున్నానంటే అది మీ సెలవే అంటూనే ఉంది ఇందిర. చివరిసారి వీడ్కోలు తీసుకొని ఏడుస్తూ విమానం ఎక్కింది ఇందిర. కళ్ళు తుడుచుకున్నాడు శ్రీకర్, శ్రీలత కూడా. ఒక రకమైన అయోమయ స్థితిలో అట్లా కూర్చుండిపోయిందామె. తను పోగొట్టుకున్న దానికి సంతోషించాలో దుఃఖపడాలో కూడా తెలియకుండా పోయింది ఆమెకి ఆ క్షణంలో. ఇందిర వస్తున్నానని కేబుల్ వచ్చినప్పటి నుంచి రావుగారికి ఎడతెగని హడావిడి, సంతోషం, ఉత్సాహం. అసలు ఇందిర ఇంత తొందరగా వస్తుందని ఆయన అనుకోలేదు. ఆయన ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఈ మధ్య రావుగారికి ఆయన అక్క సుగుణమ్మకి మధ్య ఉత్తరాలు జరుగుతున్నాయి. ఆవిడ అప్పుడప్పుడు వచ్చి వెళ్తోంది కూడా. ఆవిడకి అత్తమామలు పోయారు, ఆస్తిపాస్తులు తుఫానులో తుడిచిపెట్టుకుపోయినాయి. పోయినవన్నీ పోగా తమ్ముడి మీద అభిమానం మాత్రం పెరిగింది. కొడుకు కోడలు ఈవిడని సరిగా చూడడం లేదని తమ్ముడితో మొరపెట్టుకుంటూ ఉంటుంది. రావుగారు అక్క మీద సానుభూతితో జరిగిందంతా మర్చిపోయి తనకు తోచిన సహాయం చేస్తూ ఉన్నారు. ఇందిర వస్తోందని ఆవిడకి కూడా తెలియపరిచారు. ఆవిడ వెంటనే వచ్చేసింది. ఇందిర కోసం ఎయిర్పోర్టుకు కూడా ఆవిడ కూడా వచ్చింది తమ్ముడితో కలిసి. తండ్రిని చూస్తూనే ఆనందము దుఃఖము వెల్లువలైపోయిన ఇందిరకి తండ్రిని పట్టుకొని కన్నీరు ధారగా కార్చింది. రావుగారు కూడా పసిపిల్లవాడిలాగా కన్నీరు నింపుకున్నారు. ఇందిరను చూసిన కొద్దీ ఆయనకి నోట మాట రాలేదు. బంగారు బొమ్మలాగా బంతిలాగా వెళ్ళిన పిల్ల ఎముకల గూడులాగా తిరిగి వచ్చింది. ఎందుకు ఇట్లా అయింది? మొహంలో కళ ఏది? చిరునవ్వులో ఉత్సాహం ఏది? కళ్ళల్లో కాంతి ఏది? ఏమైపోయినాయి అవన్నీ? కళ్ళల్లో విషాదం గూడు కట్టుకుని ఉంది. చిరునవ్వులో దీనత్వం, చెక్కిళ్ళు వాచిపోయినాయి. మునుపటి చలాకీతనం మచ్చుకు కూడా లేదు. ఏదో జరిగి ఉండాలి, లేకపోతే ఏమైనా అనారోగ్యం కాదు కదా. సందేహాలతో కొట్టుమిట్టాడుతున్నారు రావుగారు. ఏం తల్లి, ఎందుకమ్మా ఇట్లా అయిపోయినావు చెప్పమ్మా అంటూనే మళ్ళీ కన్నీరు నింపుకున్నారు. తండ్రి కన్నీరు చూసి తను మరీ కరిగిపోయింది.
ఇంటికి వచ్చాక ఆయన మనస్సు వెలితిగానే ఉంది. ఏదో బాధ, అంతవరకు ఉన్న ఉత్సాహం చల్లారిపోయింది ఆయనతో. దానికి తగ్గట్టుగా సుగుణమ్మ, తమ్ముడు ఎందుకిట్లా అయిపోయింది పిల్ల? అల్లుడు మంచివాడేనా? నెలలు వస్తున్న పిల్లలు ఎట్లా ఉంటారు అంది. చికాకు కలిగించింది భావరావు గారికి అక్క మాటలు. చూడక్కయ్య, అమ్మాయి అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చింది. నిద్ర అది సరిగా లేదేమో, అందులో నువ్వు ఓపలేని పిల్లేమో. ఈ ప్రయాణం చాలా శ్రమ కలిగించుండొచ్చు. కాస్త విశ్రాంతి తీసుకొని దాన్నేమనకు, ఇప్పుడు మాట్లాడించకు అన్నారు పైకి రావుగారు. ఏదో ఇంట్లో ఆడమనిషి అవసరమని, అందులో ఇందిర గర్భవతి కాబట్టి ఆవిడ్ని పిలిపించారు. కానీ ఆవిడ అన్నింటిలోనూ కల్పించుకోవడం ఆయనకి నచ్చట్లేదు. ఒక రోజల్లా ఎవరితోనూ మాట్లాడలేదు ఇందిర. తలుపులు బిగించుకొని తను పుట్టి పెరిగిన ఇంట్లో గోడలకి, స్తంభాలకి, తల్లి ఫోటోకి తన కథనంతా మూగగా చెప్పి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. మనసులోని భావమంతా తీరేదాకా, భారమంతా తీరేదాకా, బాధంతా తీరేలాగా, మనసు నిర్మలమయ్యేదాకా ఏడ్చింది. ఆ తర్వాత ఇంట్లో మామూలుగానే తిరగడం మొదలెట్టింది. రావుగారితో ఇదివరకట్లాగానే మాట్లాడింది. రావుగారు ఆ తర్వాత తామిద్దరే ఉన్నప్పుడు చూసాయిగా అడిగారు ఇందిరని, తల్లి ఎందుకమ్మా ఇట్లా అయినావు? ఆనంద్ నిన్నేమన్నా అనేవాడా? లేకపోతే ఏమన్నా అనారోగ్యమా? నా దగ్గర ఎందుకు తల్లి ఈ దాపరికం అని అనునయంగా అడిగాడు. తలెత్తి తండ్రి కళ్ళల్లోకి చూసింది. తన మీద గల ప్రేమంతా ప్రతిఫలిస్తోంది ఆ కళ్ళల్లో. తనకున్న ఒకే ఒక ప్రేమ పెన్నిధి తండ్రి. అంతా చెప్పి ఆమె తను మనశ్శాంతిని పొందొచ్చు, కానీ ఈ పెన్నిధి తనకు శాశ్వతంగా దూరమైతే నన్నంటారు కానీ మీరెంత చిక్కిపోయారో మీకు తెలుసా నాన్న? అడిగింది ఇందిర తండ్రి అడిగిన దానికి జవాబు చెప్పకుండా. నాదేముంది తల్లి, నేను వన్ ఫుట్ ఇన్ the గ్రేవ్గా ఉన్నాను. నువ్వు జీవితపు తొలిమెట్టు మీద ఉన్నదానివి, నీకేమిటి బాధలు? ఎందుకు ఇట్లా అయ్యావు చెప్పు తల్లి. నిన్ను ఇట్లా చూస్తుంటే నాకెంత బాధగా ఉందో నీకు తెలియదు. ఏం లేదు నాన్న, ఆయన అదో రకం మనిషి, ఎందుకో నేనే ఆయనతో అడ్జస్ట్ కాలేకపోయాను అంతే క్లుప్తంగా చెప్పింది. అతని సంగతి మనకి తెలిసిందేగా, ఏదో సర్దుకుపోవాలి కానీ పంతాలు పట్టుకు కూర్చుంటే ఆరోగ్యాలు పాడు చేసుకుంటారా? ఏ విషయంలో నిన్న ఏ విషయంలో పేచి వచ్చింది ఇద్దరికి ఇంతకీ? అనునయంగా అడిగాడు. ఇందిరేం మాట్లాడలేదు. ఇంతకు చిన్న చిన్న అభిప్రాయాలే భేదాలే కదా అడిగాడు ఆయన. నేను కొన్నాళ్ళకు ఆయనకు దూరంగా ఉండదలుచుకున్నాను నాన్న, ముఖం వివర్ణమవుగా చెప్పింది ఇందిర.
ఏమోలే, చిన్నవాళ్ళు, అభిప్రాయ భేదాలు వచ్చుంటాయి, అవే సర్దుకుంటాయిలే అనుకున్నారు రావుగారు. ఇప్పుడు ప్రస్తుతం ఇందిర ఆరోగ్యం ముఖ్యం. ఆమెకి డెలివరీ అయ్యేదాకా ఆమె మనసుని బాధించకూడదని అనుకున్నారు. పురుడొచ్చి అమ్మాయో అబ్బాయో పుడితే అప్పుడు తనే ప్రయత్నము చేయకుండానే వాళ్ళిద్దరి దగ్గరకు వస్తారు కూడా అనుకున్నారు ఆయన. తనలో తనే అప్పటి నుంచి ఆ ప్రసక్తే ఎత్తడం మానేశారు. కానీ ఇందిర వాలకం చూస్తుంటే మాత్రం ఆయనకి బాధ పోలేదు, ఏదో దాస్తోంది అనే అనిపించింది. ఇంతకీ ఇందిర తండ్రి కోసం ఉత్సాహం తెచ్చుకోసాగింది. తండ్రికి ఇదివరకు చేసినట్టే అన్ని పనులు తనే చేయసాగింది. తండ్రి వారించినా వినలేదు. ఇందిరకి ఏడో నెలొచ్చింది. సుగుణమ్మ చెప్పగా రావుగారు ఇందిరకి పసుపు కుంకుమ అదే సీమంతం చేయాలని నిర్ణయించారు. ఇందిరకి అది సుతరాము ఇష్టము లేకపోయినా తండ్రి కోసం ఊరుకుంది. పట్టు చీరలు, కొత్త నగలు కొన్నారాయన. వైభవంగా జరిగింది పసుపు కుంకుమ. ఇందిర ఆడబడుచులను కూడా ఉత్తరాలు రాసి రప్పించారు రావుగారు. వాళ్ళను చూస్తుంటే సరిగ్గా మాట్లాడబుద్ధి కాలేదు ఇందిరకి. ఆనందే జ్ఞాపకం వచ్చాడు. అసహ్యంతో మనసు ముడుచుకుపోయింది. తండ్రి మాత్రం యథావిధిగా సత్కరించి పంపారు వాళ్ళని. నెల నెల డాక్టర్ వచ్చి పరీక్ష చేస్తోంది ఇందిరని. సుగుణమ్మ ఏ క్షణానికి ఏం కావాలోనని కనిపెట్టుకుని ఉంటుంది ఉంది ఇందిరని. నెలలు నిండుతున్నాయి. ఇంతలో ఒకరోజు సుగుణమ్మకి టెలిగ్రామ్ వచ్చింది. యాక్సిడెంట్ అయి కోడలు పోయింది, కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, వెంటనే బయలుదేరి రమ్మని. ఆవిడ కుప్ప కూలిపోయింది. బోరు బోరున ఏడ్చింది. రావుగారు ఆమెకు కావలసినంత డబ్బులు ఇచ్చి మనిషిని తోడిచ్చి వెంటనే వాళ్ళ ఊరు పంపించారు. పిల్లకి నెలలు నిండడం వల్ల తను మాత్రం రాలేనని చెప్పారు. ఆవిడ వెళ్ళాక ఇందిరకి తెరిపిగా ఉంది. తండ్రికి తనకి మధ్య అడ్డుగోడలాగా ఉండేది ఆవిడే. ఇప్పుడు అన్ని విషయాలు స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్క నిమిషంలో తండ్రికి అంతా చెప్పేద్దామా అనుకునేది, మరు నిమిషంలో ఆగిపోయేది. తండ్రి కూతురికి మంచి మంచి పుస్తకాలు తెచ్చిచ్చారు చదవమని. పిల్లల గురించి ముఖ్యంగా ఆ పుస్తకాలన్నీ తండ్రి తెచ్చినవన్నీ చదివింది ఇందిర. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయసాగింది. శ్రీకర్ శ్రీలతలు ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు. ఇందిర కూడా వాళ్ళకి వెంట వెంటనే ఉత్తరాలు రాసేది. ఒకసారి అనాలోచితంగా శ్రీకర్ శ్రీలతల ఉత్తరం చూడడం తటస్థించింది రావు గారికి. మామూలుగా ఇందిర ఉత్తరాలు ఆయన చూడరు. అప్రయత్నంగా చూసిన ఆయనకి దాంట్లో ఆనంద్ గురించిన శ్రీకర్ రాసిన వాక్యాల మీద ఆగిపోయింది ఆయన చూపు. ఏదో అనుమానం కలిగింది ఆయనలో. రెండు మూడు రోజులు తీవ్రంగా ఆలోచించి ఇందిరనే అడగాలని నిశ్చయించుకున్నారు. ఆ రోజు రావుగారు తీరిగ్గా ఉన్నారు. ఇందిర తండ్రికి ఎదురుగా మరో కుర్చీలో కూర్చుంది. ఆమె చేతిలో ఏదో వీక్లీ ఉంది. దానిలో ఏవో బొమ్మలు చూస్తూ ఉంది.
అమ్మా ఇందు, పలకరించారు రావు గారు. ఏంటి నాన్న? పుస్తకంలోకి చూస్తూనే అడిగింది ఇందిర. ఇటు చూడమ్మా, ఇటు చూడు, నా వైపు చూడు. ఎందుకమ్మా మరీ అంత ముభావంగా ఉంటున్నావు? మౌనమే సమాధానం. మీ ఇద్దరి మధ్య తీవ్రమైన అభిప్రాయ భేదాలే వచ్చినట్టుంది కదా. కానీ చూడు తల్లి, నేను అతన్ని సమర్థించడం కాదు కానీ అతడు మగవాడమ్మా, తనంత తాను తిరిగిరాడు. ఇప్పుడు మనమున్న పరిస్థితి దృష్ట్యా మనమే అతడితో మంచిగా ఉండాలి. మీలో మీకు ఎన్నున్నా నా మాట అతడు వింటాడులే. నేను ఇద్దరినీ మందలించగలను. అసలు ఏం జరిగింది తల్లి? నీలో నువ్వే ఎందుకు కుమిలిపోతున్నావు చెప్పు. నిన్ను ఈ విధంగా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది తెలుసా? నా ఇందు, నా బంగారు తల్లి ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉండాలి. దిగుళ్ళు, చింతలు, దుఃఖం, విషాదం అంటూ ఏంటో కూడా తెలియదంటే ఉండాలి. నీకేది కావాల్సినా నేనున్నానమ్మా. నీకు అన్ని విధాలా అండగా నేనున్నాను. నువ్వు ఇట్లా లోపల బాధపడుతూ ఉంటే, మదన పడుతూ ఉంటే లోపలి బిడ్డకు కూడా మంచిది కాదు. నువ్వు సుఖంగా ఉండడానికి నేను ఏదైనా చేస్తాను తల్లి. ముందు సమస్య చెప్పు, పరిష్కారం ఆలోచిద్దాం తర్వాత. నీలో నువ్వే ఇలా కుమిలిపోవడం నేను చూడలేనమ్మా. అసలు నీకు అతడి దగ్గర నుంచి ఉత్తరాలు రావటం లేదు, నువ్వు రాయడం లేదు కదా. నా తల్లివి కదూ, చెప్పమ్మా. నిండు నెలలతో ఉన్న ఇందిర కొద్దిగా నీరసంగా ఉంది. ఇంకా చెప్పక తప్పదేమో అనిపించింది ఆమెకి. తండ్రి ఆ సంగతి ఎత్తగానే ఏదో ఉద్విగ్నత కలిగింది. లోపలి బాధ ఏడుపు రూపంలో బయటకు వచ్చేసింది. నాన్న అంటూ తండ్రి ఒళ్ళో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ ఒడి ఆమెకి కన్న తల్లి ఒడిలాగానే ఉంది. నాన్న, మనం మోసపోయాను నాన్న, వంచకుడు, దగ అస్పష్టంగా గొణిగింది. కొంతసేపు హృదయభారమంతా తీరేదాకా ఏడ్చి తలపైకెత్తి, నాన్న నేను నేను ఏంటమ్మా నేను చెప్పేది విని మీరు తట్టుకోగలరా? అందుకే అందుకే ఆ భయంతోనే ఇన్నాళ్ళు మీకు ఇది ఎంత ప్రయత్నం చేసినా చెప్పలేకపోయాను. నాకు మీ ఆరోగ్యం ముఖ్యం. ఇప్పుడు నేను జీవించేది మీకోసమే నాన్న, కేవలం మీకోసమే అంటుంటే మళ్ళీ కళ్ళు నీ నీటితో నిండిపోయినాయి. తల్లి, ఆయన చలించిపోయారు. మనసు కీడు శంకించసాగింది. అవును తన నాన్న, నేను ఇప్పుడు చెప్పబోయేది విని మీరు హరాయించుకోవాలి. ఆ షాక్కి మీరు తట్టుకోగలిగితేనే నేను మీకు చెప్పాలి, లేకపోతే చెప్పకూడదు, చెప్పను కూడా. ఏంటి తల్లి, నీ మాటలు విచిత్రంగా ఉన్నాయే. నువ్వు ఆ పరిస్థితిని భరించి అన్నిటికీ తట్టుకోగలిగావు. ఆడపిల్లవి నువ్వే భరించగలిగినప్పుడు అందులో ఒంటరిగా దేశం కాని దేశంలో నేను నేను ఎందుకమ్మా భరించలేను? ఆ భగవంతుడున్నాడు, చెప్పు తల్లి, నేను సిద్ధమే. ఆయనకి కూతుర్ని చూస్తే ఆశ్చర్యం వేసింది, భయం వేసింది. తన చేతుల్లో తన గుండెల మీద పెరిగిన పిల్లేనా అనిపించింది. నెమ్మదిగా చెప్పడం ప్రారంభించింది ఇందిర. ఇక్కడికి ఆపుతున్నాను.